నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలంలోని అముజూరు గ్రామంలో ఎరుకుల సంఘం ఆధ్వర్యంలో ఏకలవ్య జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వారి నాయకులు మాట్లాడుతూ ఏకలవ్యుడు తక్కువ జాతి వాడని, ద్రోణాచార్యులు విలువిద్య నేర్పించలేదని, అయినప్పటికీ ఆయన బొమ్మను మట్టితో చేసుకుని విలువిద్యను అభ్యసించి గురువును మించిన శిష్యుడిగా అయినాడని, గురుభక్తి విషయంలో తన కుడి చేతి బొటన వేలు గురుదక్షిణగా ఇచ్చిన ఘనత ఏకలవ్యుడిదని తెలియజేశారు. ఈ సందర్భంగా బీసీఏ కులానికి చెందిన వారు ఎస్టీలుగా సర్టిఫైడ్ చేయించుకుంటున్నారని, అలాగే మండలంలోని అన్ని కులాల వారికి కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయని, మాకైతే ఏ విధమైన కమ్యూనిటీ హాల్ లేదని, మా కులాన్ని గుర్తించి ప్రభుత్వం అన్ని విధాలుగా మాకు సహకరించాలని, త్వరలో ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలను కలిసి మా సమస్యలపై వినతి పత్రాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎరుకుల సంఘం పెద్దలు, జిల్లా నాయకులు, అలాగే మీడియా మిత్రులకు మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై ఏకలవ్య, జై ఏకలవ్య. మరి ఈ రోజున ఈ అముజూరు గ్రామంలో మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరి ఎరుకుల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున మరి ముఖ్యంగా మరి నా పేరు సంగడాల సత్యనారాయణ, మరి జిల్లా అధ్యక్షుడిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగడం జరుగుతుంది. అలాగే మరి ఈ రోజున మిత్రులందరూ కూడా, పెద్దలందరూ కూడా, మరి మా కులానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ వేదికను అలంకరించి మా యొక్క ఉనికిని చాటాలి అనే ఆలోచనతో మీ అంతా కలిసి నడవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ రోజున తొలి ఏకాదశి మరి ఏకలవ్యుడి జయంత్యుత్సవములు మరి ప్రతి గ్రామాన ప్రతి ఎరుకుల కుటుంబంలోనూ కూడా ప్రతి సోదరుడు ఎరుకుల సోదరుడు జరుపుకోవాలని, మన మూల పురుషుడి యొక్క మరి మన మనం జయంత్యుత్సవాలను మనం చాటుకోవాలని మరి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. అలాగే ఈ రోజున ఎరుకుల కులానికి చెందినటువంటి మనము మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున మీటింగులు పెట్టుకోవాలన్నా ఒక ఒక రిజర్వేషన్లు అవ్వచ్చు, ప్రతి చిన్న విషయంలోనూ కూడా మరి వెనకబడే ఉన్నాము. మనకి ఎటువంటి సహాయ సహకారాలు లేవు. మరి ఈ రోజున మరి ఏకలవ్యుడి జయంతిని ప్రభుత్వం వారు గుర్తించి సెలవు దినంగా ప్రకటించాలి. అలాగే ప్రతి మండలానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ మాకు ఇవ్వాలి. ఈ రోజున మరి బీసీఏ బీసీ కులానికి చెందినటువంటి పాములు, పరికముగ్గుల వారు, మరి అనేక కులానికి బీసీ కులాల్లో ఉన్నటువంటి అనేక కులం వారు ఈ రోజున ఎస్టీ సర్టిఫికేట్లు పొంది దొంగ సర్టిఫికేట్లు పొంది లబ్ధి పొందుతూ ఉన్నారు. వాటిని వారిని మరి నిర్మూలించాలి. మరి ఈ ఎస్టీ వారికి కులంలో ఉన్నటువంటి మాకు మరి ప్రభుత్వం వారు మాకు సహాయ సహకారాలు అందించాలని గ్రామాల ద్వారా, మండలాల ద్వారా, అధికారుల ద్వారా, మరి ప్రభుత్వం ద్వారా మాకు సహకారం అందాలని ఈరోజు ఈ రోజున ప్రధానమైన వృత్తి మా పందుల పెంపకము. ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా మరి నష్టపోయి ఉన్నాము. నష్టపోయినటువంటి అనేక వేల కుటుంబాలకి ప్రభుత్వం గుర్తించి మరి ఎంతో కొంత మాకు సహకరిస్తారనే ఉద్దేశంతో మరి మీడియా మిత్రులందరినీ కూడా మరి సహకరించడం జరిగింది. మరి మరి ముఖ్యంగా మా సమాచారం ఏదైనా వెళ్ళాలి, మరి ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళాలంటే ప్ర ప్రధానంగా మీడియా మిత్రులే. మరి మా విషయాలన్నీ కూడా మీ దృష్టిలో పెట్టి మిమ్మల్ని అందరినీ పేరు పేరు చెప్పడం వినియోగించుకుంటూ మా ఎరకల సోదరుల కోసం మా వినతిని మీరు ఉద్దేశించి ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్లాలని మనం చేసుకుంటూ ఉండి సెలవు తీసుకుంటాం.
ఈరోజు రాంపురం నియోజకవర్గం అయినటువంటి మరి అముజూరు గ్రామంలో మరి మన ఏకలవ్య జయంతి ఉత్సవంగా మమ్మల్ని పెద్దలని మరి యొక్క మరి మా కుల మరి యూత్ సంఘం వారు ఆహ్వానించిన మేరకు మేము ఇక్కడ విచ్చేయడం జరిగింది. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, నా పేరు గరికపాటి గోవిందు, మరి ఎరుకుల సంఘం మరి ఎరుకుల యువశక్తి సంఘం మరి ప్రధాన సెక్రటరీగా మరి అలాగే మరి ఉపాధ్యాయ మరి అధ్యక్షులుగా జిల్లా అధ్యక్షులుగా సత్యనారాయణ గారు నేను కూడా పాల్గొనడం జరిగింది. మరి అలాగే మరి మా యొక్క కులవృత్తి అయిన పందుల నిర్మాణ విషయంలో ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం చేసినప్పటికైనా గతంలో మా హైకోర్టు వారు మరి చక్కని తీర్పు ఇవ్వడం జరిగింది. వీరికి ప్రత్యేక వసతులు కల్పించండి, ప్రత్యేక స్థలాలు కల్పించండి, మరి వీరికి వేసుకునేందుకు అన్ని వసతులు ప్రభుత్వం ద్వారా లబ్ధిని చేకూర్చునే వారు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కూడా వీరికి క్లాస్ ఫోర్ ఉద్యోగాలు ఇవ్వండి, ఈ వృత్తి అభ్యంతరం అయితే మరి ప్రజానీకంగా అభ్యంతరం అయితే క్లాస్ ఫోర్ ఉద్యోగాలు ఇవ్వాలని మరి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కూడా మాకు తీరు మరి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే హ్యూమన్ రైట్స్ కమిషన్ మరి వారు కూడా వీరికి న్యాయం చేయండి, వీరికి మరి కుల వృత్తి నిర్మూలన చేసినట్లయితే వీరి ప్రత్యేక వసతులు కల్పించండి, మరి వీరికి స్థలాలు ఏర్పాటు చేయండి, ఈ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేయండి అని జడ్జిమెంట్లు కూడా ఇస్తాం జరిగింది. అయినప్పటికైనా మరి ప్రభుత్వం వారు మా మా పైన నిర్లక్ష్యం వహింతూ మమ్మల్ని అంశమీద గురి చేస్తున్నారు. అనేక మందికి మరి అనేక కుల వృత్తి ప్రకారంగా పథకాలు అందిస్తున్నారు. మా ఎరుకల కులస్తున్న మా వృత్తి ఎవరికి కానరాకుండా పోతుంది, మరుగైపోయింది. మా వృత్తిని ఎవరు గుర్తించలేరు. ఇకనైనా మరి మాకు బ్యాక్లాగ్ పోస్టులు మరి బ్లాక్లాగ్ పోస్టులు కూడా మాకు ఇప్పుడు కూడా ఎటువంటి సహాయం న్యాయం జరగలేదు. బ్యాక్లాగ్ పోస్టులు కూడా తీయాలి, మరి వెనుకబడిన వారిని గుర్తించి మరి ఐటీడీఏ ద్వారా మాకు జీవనోపాధి మరి గతంలో ప్రభుత్వాలు ఐటీడీఏ ద్వారా లోన్లు ఇచ్చి మా వృత్తిని డెవలప్మెంట్, మా కుటుంబాలు డెవలప్మెంట్ చేసుకోవడానికి లోన్లు ఇచ్చేవారు. అవన్నీ కూడా మరుగైపోయి వాటిని మళ్ళీ సమకూర్చి మరి యథావిధిగా జరిగించాలని. అలాగే సప్పన్ నిధుల నుంచి మొన్న మంత్రి గారు మాట్లాడారు, ఇరవై ఆరు పథకాలకి సప్పన్ నిధులు నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం అని. మరి ఈ ప్రభుత్వంలో మరి మాకు ఆ నిధుల్ని మాకు మైదాన ప్రాంతంలో ఎస్టీలకి మరి చేరే వరకు చేరేలాగా మరి చేయాలని ఈ ప్రభుత్వం మాకు సహాయం చేస్తాం మేము నమ్ముతున్నాం. మరి అన్ని విధాలు ఆదుకుంటున్నాం. అలాగే మా పిల్లలకి ప్రత్యేకించి మరి చదువు నిమిత్తాన ప్రత్యేకించి మరి మా పిల్లలకి ఎరుకుల మరి ఏకలవ్య మరి స్కూళ్ళు పెట్టారు ప్రధాని గారు, ప్రధానమంత్రి గారు. మరి వాటిలో ప్రత్యేకించి సీట్లు మైదాన ప్రాంతం వరకు కూడా సీట్లు కేటాయించాలని, మరి మా చదువులు మెరుగుపరుచుకున్న మా బిడ్డలు డెవలప్మెంట్ వరకు సహకరించాలని, అలాగే మా కుటుంబాల అభివృద్ధి కోసం కూడా ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుని మేము ఈ యొక్క ఉద్యమం, ఈ యొక్క సంఘాలు బలపరిచి మేము ప్రతి నాయకుని కలిసి మా మా యొక్క నిధులు మేము పొందుకునే వరకు మేము పోరాడతామని, దాంట్లో ఎన్ని తిరిగేది లేదని ఈ సభాముఖ మీడియా ముఖ తెలియపరుస్తున్నాం.
చాలండి చాలు.
మేము మాట్లాడి మాట్లాడి.